బట్టతలతో వరి అవుతున్నారా? Don't worry, Keha skin and hair clinic లో మోస్ట్ అడ్వాన్స్డ్ FUE టెక్నాలజీతో మీ బట్టతలకి శాశ్వత పరిష్కారం.
నమస్తే, శ్రీ మాత్రే నమః, శ్రీ గురుభ్యో నమః. సుమన్ టీవీ ప్రేక్షకులకు స్వాగతం, సుస్వాగతం. నేను మీ Raghupriya, astrologist, psychologist, life coach, motivational speaker. ఈరోజు మనము జూలై నెల మాస ఫలితాలను తెలుసుకుందాము. ఇందులో భాగంగా ఈ మాసాన్ని మనము ఆషాఢ మాసం అంటాము. ఆషాఢ మాసము అంటే చంద్రుడు ఉత్తరాషాఢ పూర్వాషాఢ నక్షత్రంలో, అంటే చంద్రమానం ప్రకారము చంద్రుడు సంచరించే నక్షత్రాన్ని బట్టి ఆ మాసానికి ఆ పేరు వస్తుంది. ఇప్పుడు చంద్రుడు ఉత్తరాషాఢ నక్షత్రంలో సంచారం చేస్తుండగా ఈ మాసానికి ఆషాఢ మాసం అని పేరు వచ్చింది. అయితే ఆషాఢ మాసాన్ని అందరూ దేనికి పనికిరాదు, ఆ ఆషాఢ మాసంలో మనం ఏ పనులు చేసుకోకూడదు అనే భావన అయితే ఉంది. అయితే ఈ మాసంలో మనము పూజలు వ్రతాలు చేసుకోవచ్చు, కానీ గృహప్రవేశాలు, ఉపనయనాలు, నామకరణాలు లాంటి శుభకార్యాలనైతే మనము చెయ్యము. అయితే ద్వాదశ రాశుల వారికి ఈ మాసంలో అనగా ఆషాఢము శ్రావణము కలగలిపిన ఈ మాసంలో ఎలా ఉండబోతోంది, స్త్రీలకు ఎలా ఉండబోతోంది, ఈ రాశిలో అంటే ఒక్కొక్క రాశిలో ఒక్కొక్క రంగంలో ఉన్న వాళ్ళకి, స్త్రీలకు, పురుషులకు, పిల్లలకు, ఉద్యోగస్తులకు, వ్యాపారస్తులకు, రాజకీయ నాయకులకు ఎలా ఉండబోతోంది అని సవివరంగా మీకు తెలియజేసుకుంటున్నాను. తదుపరి రాశి వృషభ రాశి. ఈ వృషభ రాశిలో ఉండే స్త్రీలకు, గర్భిణీ స్త్రీలకు అనీమియా సమస్యలు, రక్తహీనత సమస్యలు వచ్చే అవకాశం ఉంది. శక్తిహీనత కూడా కలిగే అవకాశం ఉంది. ఈ రాశిలో ఎవరైనా గర్భిణీలు ఉంటే జాగ్రత్తలు తీసుకునే ప్రయత్నం చేసుకోండి. అయితే మెనోపాజ్ వయసుకు వచ్చిన మహిళలు ఎవరైనా ఉంటే వారికి ఒత్తిడి ఎక్కువయ్యి మూడ్స్ స్వింగ్స్ అయ్యే అవకాశం, అంటే మీ మూడ్ క్షణానికి ఒకలాగా ఉంటుంది, అది జాగ్రత్తగా చూసుకోండి. మిమ్మల్ని మీ ఇంట్లో వాళ్ళు అర్థం చేసుకునేటట్టుగా ప్రయత్నం చేసుకోండి. అయితే కాళ్ళలోనూ చేతులకి వాపులు వచ్చే అవకాశము, చేతుల్లో మంటలు వచ్చే అవకాశం కనబడుతోంది. దీనికి సంబంధించినటువంటి జాగ్రత్తలు తీసుకోండి. నీరును ఎక్కువగా తీసుకునే ప్రయత్నం చేసుకోండి. అంటే దాహం వేసినప్పుడే కాకుండా ఎక్కువగా నీటిని తాగే ప్రయత్నం ఈ రాశిలో ఉండే స్త్రీలు చేసుకున్నట్టయితే కొంత అనారోగ్య సూచనలను తప్పించుకుంటాము. అయితే మీకు చెప్పదగిన చిట్కాలు, జాగ్రత్తలు ఏంటంటే, ఉదయం పూట లేవంగానే బాదం పాలు లేదా ఖర్జూరంతో శక్తివంతమైన ఒక పానీయాన్ని తయారు చేసుకొని తక్షణమే తాగే ప్రయత్నం చేసుకోండి. దీంతో పాటు గోధుమ రవ్వతో చేసిన లడ్డూలను కానీ లేదా ఉండలను కానీ తీసుకున్నట్టయితే ఆ రోజంతట్లో ఎన్నిసార్లు అయితే అన్నిసార్లు తీసుకున్నట్టయితే కనుక కొంత శక్తి వచ్చే అవకాశము, ఇది మీకు తేలికపాటి ఆహారంగా కూడా ఉపయోగపడుతుంది. దీంతో పాటుగా హార్మోన్స్ ఇంబ్యాలెన్స్ ఉంటాయి చెప్పాను కదా, వాటిని తగ్గించుకోవడం కోసము తులసి జీలకర్ర కషాయాన్ని పొద్దున్న పూటే పరగడుపునే కనుక సేవించినట్టయితే మీ ఆరోగ్యం చాలా చక్కగా ఉంటుంది. ఈ రెమెడీస్ అన్ని తప్పకుండా పాటించండి. తర్వాత విద్యార్థులకు చూసుకున్నట్టయితే కనుక సాఫ్ట్ స్కిల్స్, ఆర్ట్స్, హ్యుమానిటీస్కి సంబంధించిన చదువులు చదివే వారికి ఈ సమయం చాలా చక్కని సమయము. వృధా చేసుకునే ప్రయత్నం అస్సలు చేసుకోకండి. విదేశాల్లో చదువుకోవాలన్నా, లేదా కొత్త కోర్సులు నేర్చుకోవాలన్నా, లేదా పలానా కాలేజీల్లో నాకు సీటు కావాలి అని కనుక స్టూడెంట్స్ ఎవరైనా ప్రయత్నం చేసినట్టయితే ఈ సమయము మీకు అత్యంత అనుకూలమైన సమయము. 30 రోజుల పాటు తిరుగులేని సమయం కాబట్టి దీన్ని విద్యార్థులు వృధా చేసుకోకండి. తర్వాత స్కాలర్షిప్స్కి అవకాశాలు ఉన్నాయి. దానికి మీరు ఏదైనా ప్రయత్నాలు చేసుకోవడం కానీ, లేదా అప్లికేషన్స్ పెట్టుకోవడం కానీ, ఇలాంటివి ఏవైనా చిన్న చిన్న ప్రయత్నాలు చేసుకుంటే కనుక మీకు స్కాలర్షిప్స్ వచ్చే అవకాశం ఉంటుంది. ఆ దిశగా ప్రతి విద్యార్థి, అర్హత కలిగిన విద్యార్థులు ప్రయత్నం చేసుకోండి. దీనికి మీకు మీ ఉపాధ్యాయుల్ని సపోర్టుని తీసుకునే ప్రయత్నం చేసినట్టయితే కనుక కొంత సానుకూలంగా ఉండే అవకాశం కనబడుతోంది. ప్రతి స్టూడెంటు దీన్ని గుర్తుపెట్టుకోండి. తర్వాత ఉద్యోగస్తులు చూసుకున్నట్టయితే కనుక పాత ఉద్యోగంలో కొన్ని క్లిష్ట పరిస్థితులు మీరు ఎదుర్కొని ఉండవచ్చు గత నెలలో. అవి ఈ సమయంలో తీరిపోయి మీరు మనశ్శాంతిగాను ప్రశాంతంగాను ఉండే అవకాశం కనబడుతోంది. అంటే గత సమయంలో మీరు ఎదుర్కొన్న కష్టాలు ఈ సమయంలో తీరిపోయి ప్రశాంతంగా మీ జాబ్ మీరు చేసుకునే అవకాశం కనబడుతోంది. అయితే కొంతమందికి ఉద్యోగం మార్పులు జరిగే అవకాశము, అది మీ యొక్క కేడర్ మార్పులో కావచ్చు, లేదా మీరున్న స్థానం నుంచి వేరే స్థానానికైనా వెళ్ళడం జరగచ్చు, లేదా ప్రమోషన్స్ రీత్యా వేరే ప్రాంతాలకి కూడా వెళ్ళే అవకాశాలు ఇక్కడ ఎక్కువగా కనబడుతున్నాయి. అయితే మహిళా ఉద్యోగస్తులకు ఇంటికి ఆఫీస్కి సమతుల్యతను అంటే బ్యాలెన్స్ చేసుకోండి. ఇంట్లో విషయాలు ఆఫీస్లో కానీ, ఆఫీస్ విషయాలు ఇంట్లో కానీ ప్రస్తావన చేసుకోకుండా ఎక్కడిది అక్కడే అన్నట్టుగా మీరు కనుక బ్యాలెన్స్ చేసుకున్నట్టయితే మంచి జరిగే అవకాశం కనబడుతోంది. తదుపరి వ్యాపారం కనుక చూసుకున్నట్టయితే కనుక ఫ్యాషన్ కి సంబంధించిన వ్యాపారాలు చేసేవాళ్ళు, బ్యూటీ, బేకరీ, హ్యాండీక్రాఫ్ట్ ఈ రంగాల్లో ఉన్నత స్థాయిలో లాభాలు వచ్చే అవకాశం కనబడుతోంది. ఖర్చులు ఎక్కువగా ఉన్నప్పటికీ మీకు వచ్చే ఆదాయం వల్ల అది బ్యాలెన్స్ అయిపోతుంది. తరువాత వ్యవసాయదారులకు చూసుకున్నట్టయితే కనుక పశు పోషణకు సంబంధించిన, తరువాత పశు సంబంధిత ఉత్పత్తులు చేసే వారికి విశేషమైన లాభాలు వచ్చే అవకాశం కనబడుతోంది. భూమి కొనుగోళ్ల విషయంలో ప్రతి ఒక్క రైతు ఎవరైతే భూమి కొనుక్కోవాలనుకుంటున్నారో ఆ రైతు జాగ్రత్తలు తీసుకుని మీకు తెలిసిన వాళ్ళని సంప్రదించి అప్పుడు మీరు భూమి కొనుక్కునే ప్రయత్నం చేసినట్టయితే కొంత జాగ్రత్త ఉండే అవకాశం కనబడుతోంది. లేదు అంటే కనుక మీరు నష్టపోయే అవకాశం చాలా ఎక్కువగా ఉంది. ఆ విషయంలో జాగ్రత్తలు తీసుకోండి. తర్వాత రాజకీయ నాయకులకు చూసుకున్నట్టయితే మహిళా ఎవరైతే నాయకులు ఉంటారో సామాజిక మాధ్యమాలలో అనగా సోషల్ మీడియాస్లో కావచ్చు, ఇతరత్ర మాధ్యమాలలో మీకు గుర్తింపు, పేరు, కీర్తి ప్రతిష్టలు వచ్చే అవకాశం చాలా ఎక్కువగా కనబడుతోంది. అయితే స్థానిక రాజకీయాలలో మీకు సపోర్ట్ కూడా సమయానికి అందుబాటులోకి వస్తుంది. వాతావరణ పరంగా చూసుకున్నట్టయితే కనుక మితమైన వర్షపాతము, ఈదురు గాలులు, గాలి ఎక్కువగా ఉండడము, గాలితో కూడుకున్నటువంటి వానలు కూడా కురిసే అవకాశం కనబడుతోంది. తలనొప్పులు, వాతకు సంబంధించిన వ్యాధులు కూడా వచ్చే అవకాశం కనబడుతోంది. దీనికి సంబంధించి జాగ్రత్తలు తీసుకోండి. అయితే ప్రయాణాలు ఏమైనా ఉంటే కనుక పోస్ట్ పోన్ చేసుకోవడమే ఇక్కడ చెప్పదగిన ప్రత్యేకమైన సూచన. ఎందుకంటే వాతావరణం అంత అనుకూలంగా లేదు కాబట్టి, లేదు తప్పదు అని అనుకుంటే కనుక దానికి సంబంధించిన జాగ్రత్తలు తీసుకుని ప్రయాణాలు చేసుకోండి. కుటుంబ పరంగా చూసుకున్నట్టయితే కనుక తల్లిదండ్రుల ఆరోగ్య విషయంలో శ్రద్ధ తీసుకోవడం తప్పనిసరి. అయితే పిల్లల చదువులకి ఆ తర్వాత స్నేహ సంబంధాలు, మీ పిల్లలు ఎవరితో స్నేహం చేస్తున్నారు, ఎటువైపు వెళ్తున్నారు అనే అంశాన్ని ఇక్కడ తల్లిదండ్రులు గమనించుకోవాల్సిందిగా ప్రత్యేకంగా చెప్పడం జరిగింది. అయితే భార్యాభర్తల మధ్య పరస్పరం గౌరవం పెరగడంతో పాటు ఒకరికొకరు సమన్వయంగా అర్థం చేసుకున్నట్టయితే కనుక ఈ నెలలో ఎటువంటి గొడవలు రాకుండా సామరస్యంగా ఉండబోతోంది. అయితే పరిహారంగా మీకు చెప్పదగినది ఏంటంటే కనుక మహాలక్ష్మి అమ్మవారికి వెండి పాత్రలో పాలను నైవేద్యంగా పెట్టడంతో పాటు అమ్మవారి విగ్రహాన్ని వెండి పాత్రలో, వెండి పళ్ళెల్లో తీసుకుని ఆ పాలను అభిషేకం చేస్తూ పాలను నైవేద్యంగా పెట్టండి. అంటే అమ్మవారికి పాలతో అభిషేకంతో పాటుగా పాలను నివేదన చేసుకోవడం ఒక పరిహారము. మరి ఒకటి, ఒక చిన్ని మంత్రాన్ని ఇస్తున్నాను, అది తప్పనిసరిగా మీ వెసులుబాటును బట్టి చదువుకునే ప్రయత్నం చేసుకోండి. ఓం శ్రీం హ్రీం క్లీం మహాలక్ష్మి నమః. చాలా చిన్ని మంత్రం కదా, తప్పనిసరిగా ప్రతి స్త్రీమూర్తి ఇది 108 సార్లు చదువుకునే ప్రయత్నం చేసుకోండి. అయితే దీంతో పాటుగా గోశాలకి వెళ్ళి మీకు అవకాశం ఉన్నప్పుడు అక్కడ పశువులకు ఆకుకూరలను కనుక మీ చేత్తో సమర్పించినట్టయితే ఐశ్వర్యంతో పాటు అఖండ సౌభాగ్యంతో పాటు ఆయురారోగ్యాలతో పాటు మీ యొక్క కోరికలు తీరే అవకాశము చాలా ఎక్కువగా ఉంది. గోమాత 33 కోట్ల దేవతలకు సమానమైన తల్లి కాబట్టి గోమాత సేవ తప్పనిసరిగా చేసుకోండి. నమస్తే.